నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో విద్యుత్ లోడ్ ఏదైతే ఉందో మళ్ళీ రెడ్ జోన్కు చేరుకుంది. దీంతో కువైట్లోని విద్యుత్ మంత్రిత్వ శాఖ అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్లో ఉన్న ప్రజలందరూ విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పి రెడ్ జోన్కు విద్యుత్ లోడు చేరుకుంది. అలాగే గత మూడు రోజులుగా కువైట్లో విద్యుత్ లోడు రెడ్ జోన్లోనే ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ విద్యుత్ మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పి తెలిపింది. అలాగే కువైట్లోని విద్యుత్కు సంబంధించి తాజా నివేదిక సంచలన విషయాలు చెప్పడం జరిగింది. అలాగే వివరాల్లోకి వెళితే కువైట్లో రెండు వేల ఇరవై ఏడు వేసవి వరకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉంటుందని చెప్పి విద్యుత్ అంతరాయాలను కువైట్ దేశం, కువైట్ ప్రజలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. గ్యాస్ ఆధారిత మరియు నీటి విద్యుత్ ప్రాజెక్టులు అభివృద్ధి చేయనప్పటికీ నిర్మాణాన్ని పూర్తి చేసి విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించడానికి చాలా సమయం పట్టవచ్చని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్లో గ్యాస్ ద్వారా కానీ లేకపోతే నీటి ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయాలంటే ఇంకా చాలా సమయం పడుతుందని చెప్పేసి రెండు వేల ఇరవై ఏడు వరకు కువైట్ ప్రజలు విద్యుత్ సరఫరాకు సంబంధించి కోతలు ఎదుర్కోనున్నారని చెప్పేసి, అలాగే కువైట్ విద్యుత్ మంత్రిత్వ శాఖ విదేశాల నుంచి విద్యుత్తును కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంది. ఖతారు దేశం కానీ అలాగే గల్ఫ్ విద్యుత్ నెట్వర్క్ మనం చూసుకుంటే కువైట్ దేశానికి విద్యుత్ సరఫరా చేస్తుంది. అయినా అయినా కానీ సరిపోవడం లేదు. కువైట్లో విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉంది, వినియోగం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ యొక్క విద్యుత్ సంక్షోభాన్ని రేపు సంవత్సరం అన్నా కువైట్ విద్యుత్ మంత్రిత్వ శాఖ అధిగమించాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. అలాగే కువైట్లో విద్యుత్తును పొదుపు చేసి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు అందరం సహకరిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.